మాకైతే చాలా సంతోషకరమైన విషయం అన్నమాట. అదైతే ఏంటంటే అమ్మవారి ప్రతిమ ఉంది కదా, రూపం. ఈ రూపం అయితే మా చేతుల మీదుగా అమ్మవారు అయితే కోరుకున్నారనమాట. మా దంపతులమైతే, మా పిల్లలు, మా దంపతులు మేము కలిసి అయితే అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
Hello hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. దుర్గాష్టమి రోజు మేమైతే టెంపుల్ కి వెళ్తున్నాము. ఇక్కడ చింతపల్లికి దగ్గరలోనే కొండకించంగి అని ఒక ఊరు ఉందన్నమాట. అక్కడైతే తల్లి అమ్మవారు అయితే ఉంటది. మేము ప్రతి ఇయర్ అయితే అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటుంటాం అనమాట. ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకైతే చూపిస్తాను, ఓకేనా?
చౌడు పెళ్ళికి అయితే ఇప్పుడు వచ్చాము మేము.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
హాయ్ ఇందాక కనిపించాను కదా.
చౌడుపల్లికి
మేము చౌడుపల్లి.
చౌడుపల్లికి వచ్చాము. నిజమే, చౌడుపల్లికే కదా వచ్చాం. చిట్టి చిట్టి కరెక్టే చెప్పింది.
చౌడుపల్లి దాటుతున్నాం.
అంటే నేను తెలుగు మీడియం అన్నమాట.
చౌడుపల్లికి వచ్చాం. చౌడుపల్లి నుంచి అందుకే పక్కా తెలుగుగా చెప్తానని చెప్పు.
నీకు అడిగారు ఇప్పుడు తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అని.
మేమైతే నలుగురం వెళ్తున్నాము. మా ఫ్యామిలీ, మా నలుగురం అలాగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రతి ఇయర్ అయితే అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం అన్నమాట. మాకు బాగా ఇష్టం అన్నమాట అక్కడికి వెళ్ళడం అంటే. ఇప్పుడైతే అక్కడ ఆ ఊరికైతే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక మీకైతే చూపిస్తాను, ఓకేనా?
ఫ్రెండ్స్ మా అన్నయ్య
ఒక ప్రత్యేకమైన విషయం చెప్తాను అక్కడికి వెళ్ళాక.
అయితే మిస్ అయ్యారు.
అవును, మా
ఎందుకు మీకు ఒకటి చూపిస్తాను ఆగండి.
కన్నుగాడైతే మిస్ అయిపోతున్నాడు ఈ వీడియోలో. మా కన్నుగాడైతే చిన్న పని మీద
అమ్మ చూపించాలా? ఫ్రెండ్స్ మేము ఒకటి తీపిచ్చుకున్నాం.
వైజాగ్ అయితే వెళ్ళాడు అనమాట. అందుకే మేము నలుగురమే ఉన్నాం, ఓకేనా?
ఆ అమ్మ దగ్గర.
మా ఏరియాలో చూడండి ఫ్రెండ్స్, గ్రీనరీ ఎంత బాగుందో, పొలాలు అనమాట. చూడండి మొత్తం పొలాలు, చాలా బాగుంటది ఈ సీజన్ లో మా సైడ్ అయితే. భలే ఉంది కదా గ్రీనరీ, సూపర్ ఉంది పొలాలు. మా ఏరియాస్ లో అయితే ఈ సీజన్ లో చాలా గ్రీనరీ ఎక్కువ ఉంటది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఇంకా వ్యవసాయం మీదే పడతారనమాట. ప్రతిదీ పండిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా వరి పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో.
అలాగే అన్ని ఇంకా ఈ సీజన్ లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కటి ఇంకా ప్రతి చెట్టు అన్ని మొక్కలు అన్ని కూడా గ్రీనరీతో చాలా బాగుంటది. అది కాకుండా మేము వెళ్ళే గుడి దగ్గరకి అయితే వెళ్ళినప్పుడు మొత్తం కొండలే ఉంటాయి అన్నమాట. ఇంకా వేరే రూట్ అయితే మేము ఇంతకు ముందు వెళ్ళాము, ఆ రూట్ అయితే ఇంకా బాగుంటది. అక్కడైతే ఫుల్ గా పెద్ద పెద్ద కొండలు అవన్నీ ఉంటాయి. మేము ఈ రోజు అయితే వేరే రూట్ వస్తున్నాం అనమాట. ఇలా కొంచెం దగ్గర గుడి, అందుకే ఈ రూట్ అయితే వస్తున్నాము. ఇక్కడ నుంచి అయితే ఒక పావు గంట 10 నిమిషాలు కదా నాని.
ఎక్కడ
స్లోగా స్లోగా.
మేము.
భలే ఉంది కదా గ్రీనరీ, మొత్తం పొలాలు. రోడ్డు అయితే చాలా చిన్నది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా రావాలి వచ్చేవాళ్ళు. ఇక్కడ కొంచెం పర్వాలేదు, కొంచెం మేము ముందున కొంచెం బ్యాక్ నాకు వెళ్తే అయితే చాలా చిన్న రోడ్డు అన్నమాట. రెండు వెహికల్స్ ఒకేసారి వస్తే తప్పుకోవడానికి కూడా ప్లేస్ లేదు, అంత చిన్న రోడ్డు. ఇక్కడ పర్వాలేదు కొంచెం, కాకపోతే ట్రావెలింగ్ చేసే వాళ్ళు చూసుకొని రావాలి, ముందు వచ్చేవాళ్ళు వెనక వచ్చేవాళ్ళు. ఇలాంటి రోడ్ల దగ్గర భయం వేస్తుంది కొంచెం, ఎందుకంటే తుప్పలు ఉన్నాయి కాబట్టి మనకు వెంటనే వస్తున్న వెహికల్ తొందరగా కనబడదు. అది మనం జాగ్రత్తగా చూసుకొని సిగ్నల్ ఇస్తూ రావాలి. చూస్తున్నారు కదా, ఇలా హార్న్ ఇచ్చుకుంటూ రావాలి. అది కాకుండా బళ్ళనే కావు, నడుచుకుంటూ వస్తుంటారు చాలా మంది కాలినడకన. అలా వచ్చే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకుని రావాలి, చిన్న రోడ్డు కాబట్టి. చూడండి ఊరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి అయితే చూడండి రోడ్డే లేదు అసలు, మొత్తం మట్టి రోడ్డు అన్నమాట. నెమ్మదిగా వెళ్తున్నాము. అంటే రోడ్డు మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలంటే దూరం అన్నమాట, కొంచెం ముందుకెళ్ళాలి. అందుకని ఇంకా మేము కార్లోనే వెళ్ళిపోతున్నాము. చిన్న రోడ్డు అన్నమాట, పర్లేదు వెళ్ళిపోవచ్చు. అమ్మ వచ్చేసాం ఫైనల్లీ. చినుకులు అయితే పడుతుంది మంచిగా. ఎప్పుడు గుడికి వచ్చినా చినుకులు అయితే పడుతుంది, అదొక శుభ సూచకం అన్నమాట. ఆ పైన చూడండి పిల్లలు కొత్తగా చూస్తున్నారు. హాలిడేస్ కదా, దసరా హాలిడేస్ కదా, పిల్లలందరూ ఊర్లలోనే ఉన్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్ అయితే. గుమ్మడి చిగుళ్ళు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి. కానీ ఇలా దారి ఉందా అసలు? లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ బండి ఆపేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు కూడా అలా నడుచుకుంటూ వెళ్ళాలనుకుంటా. ఈ చేలో నుంచి వెళ్ళాలి. అక్కడ
ఫ్రెండ్స్ మేమైతే ఇదిగోండి కొబ్బరికాయలు పువ్వులు పట్టుకొని, పూజ సామాన్లు ఉంటాయి కదా, పట్టుకుంటున్నారా? ఓకే, అవన్నీ పట్టుకొని వెళ్తున్నాము. ఇది ఫ్రెండ్స్ మేమైతే తల్లి దగ్గరకు వచ్చాము. కాకపోతే తల్లి అంటా లేరు, చింతపల్లి అయితే వెళ్ళారు. మేమైతే ఫోన్ చేసాము, కాకపోతే నెంబర్ మార్చేసినట్టున్నారు, ఫోన్ అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే ఒకసారి ఇగో భవానీలు ఉన్నారు, భవానీల దగ్గర నెంబర్ తీసుకొని అయితే కాల్ చేస్తాము. తల్లి వస్తేనే మాకు పూజ అది చేస్తారు, అందుకని వెయిట్ చేస్తున్నాం. ఒకవైపు అయితే చినుకులు పడుతుందన్నమాట, ప్రశాంతంగా ఉంది. నెంబర్ తీసుకో. ఫ్రెండ్స్ మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. తల్లి అయితే లేదు, చింతపల్లి అయితే వెళ్ళారంట తల్లి, అందుకని రావడానికి అయితే చాలా టైం పడుతుంది అంటున్నారు. అందుకని ఇంకా మేమే పూజ చేసుకొని బయలుదేరేద్దాం అనుకుంటున్నాం. అసలు యాక్చువల్గా రేపటి నుంచి పూజ అయితే ఇవాల్టి నుంచే, అంటే అన్ని సామాన్లు కొనడానికి అయితే వెళ్ళారు. రేపటి నుంచి పూజలు అయితే గట్టిగా జరుగుతుందంట ఇక్కడ. మాకు రేపు రమ్మంటున్నారు, కాకపోతే రేపు మేమైతే ఊరు వెళ్తున్నాం అనమాట. అందుకని ఇవాళ వచ్చేసాము. ఎప్పుడు వచ్చినా తల్లిని దర్శనం చేసుకుని అయితే వెళ్ళాలి కదా. రేపైతే నైట్ గట్టిగా పూజ అయితే చాలా బాగా జరుగుతుందంట. మాకైతే రేపు నైట్ రమ్మంటున్నారు అనమాట. మాకు రేపు ఊరు వెళ్ళిపోతున్నామని చెప్పి ఇవాళ వచ్చేసాము. ఓకేనా, లోపలికి అయితే వెళ్దాం. ఇదిగోండి, అంటే గుడిలాగా లేదేంటి అనుకుంటారేమో, ఇక్కడే అమ్మవారు అయితే ఉందన్నమాట. ఇది గుడిలాగే. ఇంకా ఇక్కడ చూడండి వెనకాల ఈ కుక్క ఒకటి. తల్లి వీటి గురించి కొంచెం చెప్తారా? తెలుసా మీకు?
ఈ నిన్న మధ్యాహ్నం ఊరంతా తిప్పి ఆ భవన్లందరి దగ్గర ఆశీస్సులు పొంది ఇలా వచ్చాము. ఈరోజు పట్టుకెళ్దాం అనుకున్నాం, కానీ కొంచెం వర్షం కారణం వల్ల పట్టుకెళ్ళలేకపోయాము. ఈరోజు ఇక్కడే ఇలా ఉంటాయి.
ఇవి ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ అమ్మవారి కలసం
కలసమ్మ.
కలసం ఫ్రెండ్స్. ఇది అమ్మవారికి మంచిగా నైవేద్యాలు పెట్టారు. మార్నింగ్ పూజ చేసి తల్లివారిని అయితే చూపిస్తాను మీకు, రండి. దుర్గమ్మ తల్లి అయితే ఇక్కడ ఉన్నారు.
ఇదిగోండి, ఇదైతే దుర్గమ్మ తల్లి అయితే దండ ఈరోజు పెడతారా తల్లి, రేపు పెడతారా?
పెట్టచ్చు మేడం, ఇప్పుడు పెట్టచ్చు, రేపటి
అంటే
పెట్టండి మేడం.
ఇప్పుడు పెట్టేయమంటారా? దండ ఇచ్చేయము ఫస్ట్. ఇది ఇదా ఇదా ఇది ఇది దండ వేస్తున్నాము.
గంట
సరిగ్గా ఉందా ఫ్రెండ్స్? గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ప్రత్యేకమైన విషయం చెప్తాను అని చెప్పాను కదా. మాకైతే చాలా సంతోషకరమైన విషయం అన్నమాట. అదైతే ఏంటంటే అమ్మవారి ప్రతిమ ఉంది కదా, రూపం. ఈ రూపం అయితే మా చేతుల మీదుగా అమ్మవారు అయితే కోరుకున్నారనమాట. మా దంపతులమైతే, మా పిల్లలు మా దంపతులు మేము కలిసి అయితే అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. లాస్ట్ ఇయర్ అమ్మవారిని అయితే ఇక్కడ మేము తీసుకొచ్చి ఇలా ప్రతిష్ఠించడం అయితే జరిగిందనమాట. అప్పుడైతే చాలా పెద్ద పూజ అయితే చేశారు. మేమైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే అమ్మవారిని ఇలా తీసుకొచ్చి మన చేతుల మీదుగా ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది ఎంతో అదృష్టం ఉంటేనే జరుగుతది. మాకైతే ఆ తల్లి దీవెనలు ఎప్పుడూ ఉంటది. మేము అది ఎప్పుడు కోరుకుంటున్నాం కూడా. ఆ తల్లి దీవెనలు ఆశీర్వాదాలు మాపై మా పిల్లలపై ఎల్లప్పుడూ ఉండాలి. మేము ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ తల్లికైతే ఎప్పుడు మేము పూజ చేసుకుంటూనే ఉంటాం అన్నమాట.
తల్లి కూడా మాకు ఎప్పటికప్పుడు రండి రండి అని పిలుస్తూనే ఉంటారు, కానీ మాకు కుదరక రాలేకపోతున్నాము. ఈ రోజైతే మేము ఆ తల్లి దర్శనం అయితే చేసుకుంటున్నాం అనమాట. ఈ దుర్గా నవరాత్రులకైతే ఖచ్చితంగా మాకు ఏదో ఒక రూపంలో అయితే అమ్మవారు కనిపించి ఇక్కడ దర్శనం చేసుకునేలాగా అయితే మాకు చేస్తుంటారనమాట. మేము ప్రతి దసరాకి ఏదో ఒక శుభవార్త అయితే వింటాము. ఈ సంవత్సరం కూడా మాకైతే మంచి శుభవార్త అయితే ఆ తల్లి వినిపించింది అనమాట. మేమైతే చాలా చాలా రుణపడి ఉంటాం ఆ తల్లికి. నిజంగా ఎక్కడున్నా సరే ఆ తల్లినైతే మర్చిపోము మేము. ఎప్పుడు వచ్చి మేమైతే దర్శనం చేసుకుంటూనే ఉంటాం. మాకు వీలు కుదిరినప్పుడల్లా వచ్చి దర్శనం చేసుకుంటాము. మేమైతే సంతోషంగా ఉన్నామన్నమాట ప్రస్తుతానికి ఆ తల్లి దీవెనల వల్ల. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా, మాటలు కూడా రావట్లేదు అనమాట. అంత చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. అమ్మవారినే చూసినంత, అంటే అమ్మవారు ప్రత్యక్షంగా అక్కడ కూర్చున్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది నా ఫ్యామిలీతో, నా కుటుంబంతో వచ్చి ఇక్కడ నేను దర్శనం చేసుకున్నందుకు. కాకపోతే చిన్న బాధ, రేపు ఇంకా బాగా జరుగుతుందట పూజ, రేపు వచ్చుంటే ఇంకా బాగుండు, కానీ మాకు కుదరక ఈరోజు వచ్చేసామన్నమాట. ఆ తల్లి ఆశీర్వాదాలు అయితే మాపై, మా కుటుంబం, మా పిల్లలపై ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ. బొట్టు పెట్టుకో నాని, దండం పెట్టుకున్నావా? దండం పెట్టుకో చిట్టు, దండం పెట్టుకురా అమ్మవారికి. మంచిగా చదవాలి, మంచిగా మంచి స్థాయిలో ఉండాలి అని మొక్కుకోండి. ఆరతి ఇచ్చేది ఎదురా? ఆగు.
తీసుకో నాని. రేపు అగ్నిగుండం కూడా తొక్కుతారంట నాని.
నైట్
నైట్ ఏ టైం దాకా ఉంటుంది భవాని? 6 గంటలకు స్టార్ట్ అవుతుంది, నైట్ 9.
9 లేదా 1 గంట వరకు.
అమ్మో, 1 గంట అయిపోద్దా? ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేరేడు కొమ్మలు ఇంకా మామిడి కొమ్మలు అవి తీసుకొచ్చి పెట్టారు కదా. ఇక్కడైతే పందిరి అయితే వేస్తారనమాట. రేపైతే మంచిగా హోమం అది ఉంటది, అగ్నిగుండం అది కూడా మడతారనమాట. అన్ని ఈ రోజు చేయాల్సింది పందిరి వేసేసి చక్కగా డెకరేషన్ చేయాల్సింది. కాకపోతే వర్షం అన్నమాట, వర్షం డిస్టర్బెన్స్ చేసింది, అందుకని ఇంకా మొదలు పెట్టలేదు. ఇక్కడ మీరు చూస్తే చూడండి, అక్కడైతే త్రిశూలాలతో అయితే అమ్మవారు ఉన్నారు. ఇక ఇక్కడైతే హోమం చేస్తారనమాట. ఇది హోమగుండం, ఇక్కడ చేస్తారు హోమం అనేది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే హోమం చేశారు. మేము కూడా పూజలో అప్పుడు కూర్చున్నాము. ఈ ఇయర్ అయితే మరి ఏమో దేవుడి దయ, రేపు ఆ తల్లి మాకు కరుణిస్తే వస్తాం, లేదంటే కుదరకపోతే అవ్వదు మరి. ఇప్పుడైతే పూజ చేసేసుకున్నాం ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ బయలుదేరేస్తున్నాం. చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు పూజ అయితే చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఆ తల్లి వాళ్ళైతే చింతపల్లిలో ఉన్నారంట. మేము ఇప్పుడు చింతపల్లి అయితే వెళ్ళి అతన్ని కలవాలన్నమాట, తల్లిని అయితే కలవాలి. అంటే మేము వెయిట్ చేయాల్సింది, కాకపోతే రావడానికి చాలా టైం పడుతుందంట. అందుకని ఇంకా సర్లే ఎలాగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాం కదా, ఇంకా వెళ్ళి చింతపల్లిలోనే ఉన్నారంట. ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నారు ఏంటనేది తెలుసుకొని అక్కడికి వెళ్ళి మేమైతే కలుసుకుంటాం అన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
హలో గాయస్, చూడండి బయట వర్షం ఎలా ఉందో. అయినా కూడా మా దసరా పండగ అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇక్కడ మా ఆయన అయితే చక్కగా పెద్ద గొడుగు అయితే, కలర్ఫుల్ గొడుగు అయితే వేసుకొని పూజ అయితే చేస్తున్నారు.
ఆయుధ పూజ.
ఆయుధ పూజ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ అయితే నాకు నోరు కూడా తిరగట్లేదు ఈ చలికి. డాడీకి ఇచ్చేయవన్నీ మెల్లగెళ్ళు. అందరూ దసరా ఎలా జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్? మేమైతే ఇదిగో ఇలా వర్షంలో
ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే విజయదశమి శుభాకాంక్షలు కాకుండా ఈ రోజు గాంధీ జయంతి శుభాకాంక్షలు కూడా ముందుగా మీకు.
అలాగే మా డాడీ
మా డాడీ బర్త్డే కూడా Happy birthday daddy.
హ్యాపీ బర్త్డే కూడా. మా కార్ని అయితే ఈ వర్షంతో నీట్గా కడిగేశారు మా ఆయన.
వర్షమే కడిగింది మమ్మీ.
వర్షం ఏం కడగలేదు, డాడీ ఇందాక ఎంత కష్టపడి కడిగారో పాపం. నాని ఎక్కడి నుంచి ఇట్రా మమ్మీ, నువ్వు చెప్పులేసుకొని ఉన్నావు, డాడీకి ఇచ్చేసే మొత్తం అన్ని.
ఎండ కొడొస్తుందండి.
కారుకైతే ఇప్పుడు దండ వేస్తున్నారు. ఏంటో ఈరోజు ఎండ కాస్తే ఎంత బాగున్నో, ఎండ వచ్చింటే మంచిగా ఉందో. నిమ్మకాయ పెట్టడానికి వెళ్తున్నారు బ్యాక్ సైడ్ టైర్ దగ్గర. చూడండి మా ఆవులు, మావే నాని ఆవులు ఎవరు మనవి కావు కదా, మనదేనా? మావే ఫ్రెండ్స్ ఆవులు. చూడండి మంచిగా గడ్డి తింటుంది. మొక్కుకుంటున్నారు మా ఆయన. మా అల్లుడు అనమాట, వెనకాలైతే గొడుగు పట్టుకున్నాడు. అదేంటి లేదు, కొబ్బరికాయ కొట్టే ప్రాసెస్ కూడా అయిపోయింది, వాహన పూజ అయిపోయింది, ఆయుధ పూజ కూడా అయిపోయింది. లోపలైతే నాని లోపల కూడా తీయాలా? అరే తీరా నువ్వు తీ. మా ఆయన లోపల కూడా దీపం అదే ధూపం అయితే పెడుతున్నారు. కారు అయితే స్టార్ట్ చేశారు మా ఆయన. ఓకే, చిన్నగా డ్రైవింగ్ అయితే చేయాలంట కదా, మూవ్ చేసి పక్కన పెట్టాలంట. హాయ్ చెప్పు. ఓకే,
హాయ్, మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద బెల్ button ని కూడా కొట్టండి గట్టిగా.
Bell
మా నుండి మంచి అంటే ట్రైబల్ కల్చర్ నుంచి మంచి మంచి కంటెంట్స్ అయితే మీకు మా మమ్మీ ఇస్తారు.
videos.
గట్టిగా ఫాలో అయిపోండి మా mummy channel.
Thank you for watching.
Bye bye friends.
Bye bye.
<laughs>